వింజమూరులోని ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం నుండి పాత బస్టాండ్ సెంటర్ వరకు అంగన్వాడీ ఉద్యోగులు నిరసన కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. గత పన్నెండు రోజులుగా చేస్తున్న నిరసన కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం వేతనాలు సవరించి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెనీ సెంట్రల్గా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ అంగన్వాడీకి సంఘీభావంగా సిఐటియు వింజమూరు మండల శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమం జరిగినది. అంగన్వాడీల యొక్క న్యాయమైన కోరికలను ప్రభుత్వం వెంటనే పరిశీలించి నెరవేర్చాలని, వారికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉండి వారి డిమాండ్లను పరిష్కరించాలని, గత పన్నెండు రోజులుగా అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న సమ్మెను ప్రభుత్వం చిన్నచూపుగా చూడకుండా వారి సమస్యలను పరిశీలించాలని, లేని పక్షాన అంగన్వాడీ నిరసన ధర్నా కార్యక్రమాలు కొనసాగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకులు శారద, సీతాదేవి, మమత, శ్రీదేవి, మంజుల, సిఐటి మండల నాయకులు భాస్కర్ రెడ్డి, కామాక్షయ్య తదితరులు పాల్గొన్నారు.
మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ని గత పదిహేడు రోజుల నుంచి మేము ఈ సమ్మె కొనసాగిస్తున్నాము. అయినా చర్చలకి పిలవడము, ఏదో ఒక వంకతో మా వేతనాలు పెంచకుండా ఏవో ఒక కారణాలు చెప్తూ మమ్మల్ని వెనక్కి తిప్పి పంపిస్తున్నారు. మాకు ఈ ధరలు ఇవన్నీ నిత్యావసర సరుకులు పెరగటం వలన మేము ఇలా బజార్ మీదకి రావాల్సి వస్తుంది. మా వే చాలీ చాలని వేతనాలతో మేము గడుపుతున్నాము. కాబట్టి దయచేసి సీఎం గారు మా బాధను అర్థం చేసుకుని ఇంకా కొనసాగకుండా మా పిల్లలందరూ వీధులు పడుతున్నారు. కాబట్టి మీరు దయచేసి మా సమస్యలను పరిష్కరించి మీరు త్వరగా మమ్మల్ని స్కూళ్ళకు పంపిస్తారని మేము ఆశిస్తున్నాం.
నా పేరు భాస్కర్ రెడ్డి, సిఐటియు వింజమూరు మండల కార్యదర్శిని. పన్నెండో తేదీ నుంచి అంగన్వాడీల సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ రోజు కూడా ప్రభుత్వం మొండి వైఖరిని విడవకుండా ఏదో చర్చలకని పిలవడము, సాదాసీదాగా పిలవడము, బెదిరించి పంపించేటువంటి ప్రయత్నాలు చేస్తుందే తప్ప కార్మికుల న్యాయమైనటువంటి డిమాండ్లను తీర్చే విధంగా ప్రభుత్వం లేదు. మొండి వైఖరితోటే ముందుకెళ్తా ఉంది. ఇదే విధంగా గతంలో కూడా కార్మికులతోటి పెట్టుకున్నటువంటి గవర్నమెంట్లు ఎన్నో కూడా కాలగర్భంలో కలిసిపోయాయి. మన ఈ వైసీపీ గవర్నమెంట్కి కూడా నూకలు చెల్లిపోయాయి అనేటువంటి విషయం ఈరోజు నిష్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈరోజు పన్నెండో తారీఖు నుంచి నిరవధికంగా సమ్మె చేస్తూ అక్క చెల్లెమ్మలు ఇంతమంది నడి రోడ్డున పడి అల్లాడుతూ ఉంటే కనీసం చీమ కుట్టినట్టయినా కూడా లేకుండా ఈ సంబంధించిన స్త్రీ శిశు సంక్షేమానికి సంబంధించినటువంటి మినిస్టర్ కూడా దాని మీద అవగాహన లేదు, మాట్లాడేటువంటి విషయం లేదు. సీఎం గారు ఎప్పుడు కూడా ఆ ప్యాలెస్ వదిలిపెట్టి బయటకు వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఎవరెవరినో విద్యాశాఖ మంత్రి అంటే ఆయనకి ఏ విషయం తెలియదు. అటువంటి వ్యక్తిని పంపించి చర్చల కోసంగా పిలవడము, బెదిరించి పంపించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
సీఎం దృష్టికి తీసుకెళ్లలేదనేటువంటి అబద్ధమైనటువంటి మాటలు వీళ్ళు చెప్తా ఉన్నారు. సీఎం దృష్టికి వీళ్ళు తీసుకెళ్ళకపోతే సీఎంకి ఏమన్నా కళ్ళు లేవా, కనపడడం లేదా? ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి సీఎంగా ఈరోజు సీఎం గారు ఉన్నారా అనేటువంటి విషయాన్ని కూడా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అంగన్వాడీల డిమాండ్స్ అన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించాలి. పరిష్కరించినటువంటి పక్షాన ఈ అంగన్వాడీలకి అండగా సిఐటి ఉంది. అదేవిధంగా ప్రజా సంఘాలన్నీ కూడా కలుపుకొని రాబోయే భవిష్యత్తులో మన ప్ర ప్రజల పక్షాన అందరూ నిలబడి చేస్తారు. మన రాజకీయ పక్షాలు కూడా అందరూ సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. అందరూ సపోర్ట్ తీసుకొని మెడలు వంచైనా సరే, గవర్నమెంట్ మెడలు వంచైనా సరే మేము అనుకున్నటువంటి ఇవన్నీ కూడా సాధించుకునేదానికి ప్రయత్నం చేస్తాము. ఈ యొక్క విషయాన్ని కూడా సీఎం గారి దృష్టిలో పెట్టుకొని అక్క చెల్లెమ్మల విషయాలన్నింటినీ కూడా తెలిసి ఇవన్నీ కూడా పరిష్కరించకపోతే రేపు ఒకటో తారీఖు నుంచి ఉధృతం చేసి ఈ గవర్నమెంట్ మెడలు వంచైనా సరే అంగన్వాడీల కోరికలు తీర్చుకునేంత వరకు సమ్మె కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.